తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఒక్క పిలుపుతోనే రాత్రి ఏడు గంటలు చెప్పగానే ఇంత త్వరగా అందరూ రావడానికి మీరందరూ ఎంత ఉత్సాహంతో ఉన్నందుకు, అందరూ ప్రతి ఒక్కరు చేరినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అసలు పిలిచిన విషయం ఏమి, చాలామందికి రకరకాలైనటువంటి ఊహాగానాలు ఉన్నాయి. వాటన్నిటికీ తెరదించాలని ఒకటి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది అన్నటువంటి చాలామందికి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి చాలా. ఈరోజు ఆలూరు తాలూకాలో తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేదని చాలామంది తెలుగుదేశం నాయకులు కావచ్చు, కార్యకర్తలు కానీ, కనీసం ఈసారైనా హండ్రెడ్ పర్సెంట్గా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి జెండా ఎగరేస్తూ ఈ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చూడాలని చాలామంది ఊళ్ళో వస్తున్నారు. ఈరోజు ప్రజలే కాదు, ఈరోజు ఉద్యోగస్తులు, కార్మికులు, ప్రతి ఒక్కరు, మహిళలు, యువకులు కూడా అందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి తరుణం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ రాష్ట్రంలో మీకు తెలుసు, ఈరోజు ఈ రాయలసీమ విషయానికి వస్తే ఈరోజు దాదాపుగా యాభై రెండు ఎమ్మెల్యేలు ఉంటే నలభై తొమ్మిది ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్కి ఇచ్చారు. ఆ రోజు ఒక్క అవకాశం అని ఇచ్చారు. కానీ నలభై తొమ్మిది మంది అంటే ముగ్గురే తెలుగుదేశం వాళ్ళు ఉన్నా కూడా ఆ రోజు ఏమాత్రం భయపడకుండా ప్రతిపక్షంలో ఉండి ఈరోజు పోరాడుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి నలభై తొమ్మిది మంది ఉన్నారు, ఇరవై నాలుగు ఎంపీలకి దాదాపుగా అన్ని ఎంపీ స్థానాల్లో ఒకటి రెండు తప్ప మిగిలిన అన్ని మీకు ఇచ్చాం జరిగితే మీరు చేసినవి ఏమనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరు గమనిస్తున్నటువంటి విషయం. ఈరోజు ప్రత్యేకంగా మన రాయలసీమ గురించి మనం మాట్లాడుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు అధ్వాన్న పరిస్థితిలో ఉన్నటువంటిది రాయలసీమ. ఈరోజు ఈ రాయలసీమకి అభివృద్ధి అనేటువంటిది లేదు. రాయలసీమ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా మన జిల్లాలోనే ఉన్నారు ఈరోజు. మరి ఏ మాత్రం వీళ్ళు శ్రద్ధ చూసి యువకులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, ఒక ఫ్యాక్టరీ కానీ లేదా ఒక ప్రాజెక్ట్ కానీ పూర్తి చేశారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నిట్లో ప్రతి విషయాల్లో వాళ్ళు ఈరోజు ఫెయిల్ అయిపోయినారు మొత్తం అన్ని విషయాల్లో. ఎందుకంటే ముఖ్యమంత్రి రాయలసీమ ముఖ్యమంత్రి ఉన్నారు అడుగు అనొచ్చు మీరు. అంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా రాయలసీమలో నుంచి అంటే రాయలసీమలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ రాష్ట్రానికి హిందూపూర్లో కియా అనేటువంటి ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకుని వచ్చి వేలాది మందికి ఉపాధి ఇచ్చారా లేదా నేను అడుగుతా ఉన్నాను. మరి మీరేం చేశారు? స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఈరోజు మూడు సార్లు పునాదులు వేసినా ఇప్పటికీ దాని పునాదులకి నిలబడిపోయింది. ఉక్కు కర్మాగారం కడపలో మరి నీ సొంత జిల్లాలోనే నేను అడుగుతా ఉన్నాను. ఇలాంటివన్నీ అన్నిటికీ ఈరోజు మా జిల్లాకు వస్తే, కర్నూలు జిల్లాకు వస్తే వేదావతి, గుండ్రేవుల, అదేవిధంగా ఇంకొకటి ఇంకొక వేద ఏదో ఒకటి ఉంది మన జిల్లాలో ఒకటి రాజోలి పండుగ. ఈ మూడోట్లో ఈరోజు ఆ రోజు మా ప్రభుత్వంలోనే ఆ రోజు శంకుస్థాపన చేశారు. మీరు దాన్ని ఇక్కడికి ఈ రోజు బిల్లులు ఇవ్వకుండా ఈ రోజు వేదావతిని ఆపేశారు. ఆ వేదావతి వస్తే వడగొంద మండలంలో ఉన్నటువంటి మొత్తము ఎన్నో గ్రామాలు ఈరోజు తాగునీరు, సాగునీరు, మొత్తం భూములన్నింటినీ ఈరోజు ఎంతో యోగ్యకరమైనటువంటి అవకాశాలు వచ్చేదాన్ని ఈరోజు ఆపేయడం జరిగింది ఈరోజు. మరి ఇది మీకు సమంజసమా అని ఈరోజు ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు ఈరోజు. మరి ఇలాంటి తరుణంలో ఈరోజు ఈ తాలూకాకు వస్తే ఇన్ఛార్జిగా ఈరోజు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి లేనటువంటిది ఈరోజు ప్రతిసారి ఇన్ఛార్జీలు మార్చుకుంటూ రావడంతో అభివృద్ధి అన్నటువంటిది కుంటుపడుతూ ఎలక్షన్కి వచ్చే లోపల అభ్యర్థిని మార్చడం వల్ల అభ్యర్థులు ఓడిపోవడం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈరోజు అధిష్టానం గుర్తిస్తూ ఉంది ఈరోజు. మరి ఈసారి కూడా ఊహాగానాలు చాలా మందికి ఉన్నాయి, రకరకాల ఆశావాహులు ఎంతమంది అయినా ఉండొచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది టికెట్ ఎవరైనా అడగొచ్చు, కాదని అనడం, దానికి అర్హత కూడా కావాలి, దానికి విలువలు కూడా కావాలి. ఎవరంటే వాళ్ళకి టికెట్ అంటే బస్ టికెట్ కాదు, అది అది టికెట్ అంటే శాసనసభలో శాసనాలు చేసేటువంటి సత్తా, అంతో ఇంతో జ్ఞానం ఉండి ప్రజల నుంచి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీసుకుని మా అసెంబ్లీలో పెట్టేటువంటి నాయకులు కావాలి. కానీ ఎక్కడెక్కడో కూర్చొని ఏమేమో రకరకాలైనటువంటి వాళ్ళందరికీ టికెట్ ఇస్తారనేటువంటి దానికి ఈరోజు చులకన అయిపోతున్నటువంటి సందర్భాలు కనబడుతున్నాయి. ఈరోజు నాకు వచ్చింది నాకు వచ్చింది అంటున్నారు, కానీ అన్ని అబద్ధాలే, అన్ని ఊహాగానాలే, అన్ని పత్రికల్లో మీడియాలో వస్తున్నటువంటిదే కానీ వాస్తవమైనటువంటివి ఏవీ లేవని మీరే గమనిస్తున్నటువంటి విషయం. ఈరోజు ఈ విషయానికి వస్తే ఈరోజు ఆలూరులో ఐదు సంవత్సరాల నుంచి సుజాతమ్మ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటూ ప్రతి ఒక్కరికి అండదండలతో ఉంటూ ఈరోజు ఆమెకు ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఈ తాలూకాలో ప్రజలు వెన్నంటుండి ఎల్ఎల్సీకి నీళ్లు లేకపోతే డ్యాముకు వెళ్ళి అక్కడ సమస్యలు కూడా తీసుకొని వాళ్ళు పరిష్కరించే దాంట్లో ముందున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. మరి గట్టి వ్యక్తి, అదేవిధంగా ఒక స్త్రీమూర్తి ఈరోజు ప్రతి ఒక్కరికి నేను ఉండాలి అన్నానని అందరికీ భరోసా ఇస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ రాదని మీరు ఏమాత్రం కూడా సంశయం చేయకుండా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఆలూరులో జెండా ఎగిరేసేది సుజాతమ్మే అని ఈ సందర్భంగా అభ్యర్థిగా కూడా త్వరలోనే త్వరలోనే అభ్యర్థిని ప్రకటిస్తారు. నూటికి నూరు శాతం ఇది మీరు దీన్ని నమ్మండి. అందరి మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పాలి కాబట్టి ఇది ఖచ్చితంగా సర్వేలో కూడా అన్ని విధాలుగా తేలుతా ఉంది. ఈరోజు ఏ అభ్యర్థి వచ్చినా కూడా ఈరోజు వేరే వాళ్ళు ఎవరు చేసినా కూడా అందరూ ఓడిపోతారు, ఖచ్చితంగా తెలుగుదేశం ఓడిపోతుంది, ఒక్క సుజాతమ్మ వస్తేనే గెలుస్తుందని సర్వేలు కూడా పోవడం జరిగింది. కాబట్టి ఈరోజు టికెట్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని మేము ఆశాభావిస్తున్నాం. పార్టీ కూడా ఈరోజు దాన్ని పరిగణలోకి తీసుకొని అందరూ అనుకోవడం ఏంటంటే రెండు కుటుంబ ఒక కుటుంబానికి రెండు టికెట్లు లేవని చాలా మంది అనుకుంటున్నారు. కానీ సందర్భాన్ని బట్టి, పరిస్థితులు బట్టి రెండు కాదు మూడు కూడా ఇచ్చే అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే చోట ఎవరిని వదులుకోవడానికి పార్టీ సిద్ధంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి ఆదరణ ఉన్నటువంటి పార్టీకి మనం అందరూ ఖచ్చితంగా గ్రామాల్లో రేపు చేసేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, వైఎస్ఆర్ వాళ్ళు చేసినటువంటి ఏమేం చేశారో వాళ్ళని విమర్శించేకి ఇంకా సమయం చాలా ఉంది. కాబట్టి వాళ్ళ గురించి ఎండగట్టే సమయం చాలా దగ్గరలో ఉంది. వాళ్ళని ఇంటికి పంపించే రోజులు దగ్గర పడుతున్నాయి. కాబట్టి మనమందరూ ఖచ్చితంగా పార్టీకి మీరందరూ వెన్న తీసుకుని వచ్చి అభ్యర్థిని గెలిపించడానికి.